ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఈ మెట్లు ఉన్నాయి కదా, మెట్ల మించి వచ్చినాం. టెంపుల్ కింద ఉంది. ఇక్కడ చూడండి చూడండి ఫ్రెండ్స్, మన హైదరాబాద్ సిటీలో ఇట్లాంటి ఒక వ్యూ పాయింట్ ఉన్నదంటే మా ఆవిడైతే ఆడ కూర్చుంది కదా. దా ఇక్కడికి రా. జై హనుమాన్, జై శ్రీరామ్. ఇట్లా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, కొండను కూడా కొడతారు.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మనం టెంపుల్ పోతున్నాం ఫ్రెండ్స్, హనుమాన్ టెంపుల్కి. సంఘీ టెంపుల్ రూట్లో ఉన్నాం ఇప్పుడు మనం, సంఘీ టెంపుల్ రూట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి పోయేటప్పుడు మధ్యలో ఉంటుంది హనుమాన్ టెంపుల్, ఏకదమ్ ఉంటుంది లొకేషన్ గికేషన్. మస్తు మంది ఇక్కడికి వస్తారు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి. మన బండి కొన్న సందర్భంగా ఇక్కడికి వద్దాం అనుకున్నాం, ఇక్కడికి ఇప్పుడు పోతున్నాం. ఓకేనా? తప్పకుండా వీడియో పూర్తిగా చూస్తే మీకు హనుమాన్ టెంపుల్ ఎట్లుంటుంది, అక్కడ వ్యూ ఎట్లుంటుంది, ఆ లొకేషన్ ఎట్లుంటుంది పూర్తిగా మీరు ఆస్వాదించండి. మీకు టైం దొరికినప్పుడు ఇక్కడికి డైరెక్ట్ రండి, ఎందుకంటే చూస్తారు కదా లొకేషన్, ఇక బంపర్ ఏ బంపర్ ఉంటుంది హైదరాబాద్లో. అంటే ఇక సిటీ అవుట్స్కట్స్కి వస్తే ఈ రేంజ్ లొకేషన్ ఒకటి హైదరాబాద్లో ఉన్నదా అని మీకు తెలియదు ఏమి, అది కథ. చూడండి, ఎంజాయ్ చేయండి. ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇట్లా ఒక లుక్ వేయండి, మస్తు ఎంజాయ్ చేయొచ్చు. కొండ మీద టెంపుల్ బాగుంటుంది. ఓకే, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. చెల్బోల్ పాండే వెనక కూర్చున్నది.
ఓకే ఫ్రెండ్స్, మన టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. లెఫ్ట్ సైడ్కి వెళ్తే టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుంది. మనం ఇక్కడ మనం పెద్ద కొండ ఇది, మనం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. ఈ కొండ ఎక్కాలి, ఎక్కితే టెంపుల్ ఉంటుంది. యాక్చువల్గా మనం సంఘీ టెంపుల్ పోయే రూట్లోనే ఇది ఉంటుంది ఫ్రెండ్స్. సంఘీ టెంపుల్ స్ట్రైట్కి వెళ్ళాలి. ఈ టెంపుల్ మాత్రం సంఘీ టెంపుల్ పోయే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీకు దీనికి సంబంధించిన బోర్డులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఈ కొండ పైకి ఎక్కితే టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఒక షాప్ అయితే ఉంటుంది. మనం కొండ పైకి అయితే వచ్చేసినాం, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాం చూడండి.
టెంపుల్ ఇక్కడ పెడదాం, ఇటు పెడదాం బండి. పైన బాగుంటుంది ఫ్రెండ్స్, పైన పోయిన తర్వాత వ్యూ కిరాకు ఉంటుంది, చూపిస్తా.
హనుమాన్ గుడి.
ఇదంతా టెంపుల్ ఫ్రెండ్స్. పైకి పోతే ఇంకా కిరాకు ఉంటుంది. పై ఇలా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన బండి అయితే ఈడ పెట్టినాం, టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. పైకి వెళ్ళి చూస్తే వ్యూ కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా హైదరాబాద్. ఓకే, హనుమాన్కి అయితే మొక్కుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఆ పైన వ్యూ కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మన బండి అయితే అక్కడ ఉంది చూడండి. ఈ బండి లుక్ మాత్రం కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్, స్టైలిష్ లుక్ ఉంటుంది. దీని బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. దీని రేంజ్ కూడా ఏకదమ్ వస్తుంది. అందుకని దీని అంటే ఇది ఎక్కువ మంది కొనడానికి కారణం అయితే ఇదే. దీని ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. కానీ దీని లుక్స్ అంటే దీని మొత్తం braking system, disc braking system ఉంటుంది. దీని రేంజ్ మంచిగా వస్తుంది. ఓకేనా? మీరు దీని లుక్కే హల్చల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు మొత్తం చూపిస్తాను చూడండి. తప్పకుండా వీడియో లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత మీకు ఇక్కడ నుంచి ఆ పైకి పోతే వ్యూ కూడా కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఈ మెట్లు ఉన్నాయి కదా, మెట్ల మించి వచ్చినాం. టెంపుల్ కింద ఉంది. ఇక్కడ చూడండి, మన నాలుగు సింహాల లక్క హనుమాన్లు ఉన్నారు. ఈ వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూ అటు గడువుందా చూడండి ఫ్రెండ్స్. మన హైదరాబాద్ సిటీలో ఇట్లాంటి ఒక వ్యూ పాయింట్ ఉన్నదంటే మా ఆవిడ నాలుగు కూర్చోబెట్టిన భయపడుతుంది. ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఇక్కడనే రామోజీ ఫిలిం సిటీ, ఇక్కడనే అన్నీ ఉంటాయి. ఇక మా ఆవిడ అయితే ఆడ కూర్చుంది. ఆడ దా ఇక్కడికి రా. చూడండి ఫ్రెండ్స్, కొండను కూడా కొడతారు. మన హనుమాన్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నారు. చెప్పే చెప్పాలనుకుంటున్నా.
ఆహా, అవి కేసీఆర్ ఇండ్లా కట్టేదాడ అంటున్నా.
తప్పకుండా ఈ వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ లొకేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా విజిట్ చేయండి, బాగుంటుంది.
ఎందుకంటే మన హైదరాబాద్లో ఇట్లాంటి లొకేషన్ కూడా ఉందని ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. వచ్చినప్పుడు జాగ్రత్త ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎడ్జులల్లోకి పోకర్రి, ఎడ్జులు అంత డేంజర్ డేంజర్ ఉన్నాయి ఎడ్జులు. ఓకేనా, జరా చూసుకొని ఇక్కడ ఉండండి. అబ్బా హైలైట్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇంతవరకు మనం ఎప్పుడు ఇట్లాంటి హనుమాన్ చూడలే. ఇదే నేను కూడా ఫస్ట్ టైం నాకు ఇది. దా ఇట్లకల్లా ఇక్కడ ఉంది మెట్టు. మార్నింగ్ మార్నింగ్ పూట రాది మంచిగా ఉంటుంది. లొకేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లొకేషన్ అంతా నెక్స్ట్ లెవెల్ లొకేషన్ ఇదంతా. మనం తిరగాలంటే ఇదంతా తిరగచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా ఇంకా చాలా దూరం పోవచ్చు అటు సైడ్. మనం ఇప్పుడు కిందికి పోతున్నాం ఇక. ఇక్కడ టైం స్పెండ్ చేయాలనుకుంటే మస్తు టైం స్పెండ్ చేయొచ్చు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, పీస్ఫుల్ వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇదంతా తిరగచ్చు. చాలామంది ఇప్పుడు అక్కడ సైడ్ తిరుగుతారు, చాలామంది అక్కడ సైడ్. ఏంటంటే ఇక్కడ మంచి గాలి వస్తుంది, వాతావరణం మంచిగా ఉంటుంది, మంచిగా నెమళ్ళు కిలకిలలు వినిపిస్తున్నాయా లేదో మీకు? నెమళ్ళు అరుస్తున్నాయి. మంచిగా దర్శనం చేసుకొని టెంపుల్లో దేవునికి మొక్కుకొని పైకి వచ్చి చాలా సేపు ఉండొచ్చు ఇక్కడ. చాలా మే మేము ఇంతకుముందు వచ్చినప్పుడు చాలా సేపు ఉన్నాం ఫ్రెండ్స్, ఒక హాఫ్ డే ఉన్నాం ఇక్కడ. మెట్లు దిగుతున్నాం, మెట్లు. అబ్బా వచ్చేసినాం ఫ్రెండ్స్ కిందికి. మన బండి అయితే ఆడ పెట్టినాం ఫ్రెండ్స్, అక్కడ ఉంది మన బండి. దేవుని మొక్కుకున్న తర్వాత ఇదంతా ఇక మీరు మంచిగా వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు ఆస్వాదించవచ్చు. జై హనుమాన్, జై శ్రీరామ్.
ఏంటంటే టెంపుల్కి మన బండి తీసుకొని రావాలని అనుకున్నాం, తీసుకొచ్చినాం. ఈ బండి లుక్సే కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బండి లుక్స్ కిరాకు ఉంటుంది. బండి కొనాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఆఫీస్ పర్పస్ అయినా కాలేజ్ అయినా బాగుంటుంది. రేంజ్ వస్తుంది, మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది, చూడనీకే మంచి లుక్ ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది బండి. కిరాక్ అంటే కిరాకు ఉంటుంది, అంత హెవీ ఉన్నట్టు ఉండదు, ఏమంటారు అంత లో అన్నట్టు కూడా ఉండదు, బెటర్. ఇగో ఇక్కడ రావి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. మా ఆవిడ మొక్కుతుంది రావి చెట్టు కాడ. పోవా? ఏమైంది? అవన్నీ పావురాలానే రాయిలా?
రాళ్ళు
రాళ్ళే పావురాలు ఉన్నాయి.
దేవుని చెక్కి పెట్టి.
చెక్కి పెట్టిరా? ఇక్కడ రాళ్ళు చెక్కినారు, దేవుళ్ళ రాళ్ళు చెక్కినారు. అచ్చా మొత్తం ఇవి రాళ్ళు మొత్తం చెక్కిరు ఫ్రెండ్స్. ఇట్లా ఉన్నాయి. నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక బ్యాక్ సైడ్ మస్తుంది ఫ్రెండ్స్ తిరగడానికి. ఏ ఏడ పడితే ఆడ కూర్చోవచ్చు, ఏడ పడితే ఆడ ఏమైనా తెచ్చుకుంటే తినొచ్చు, ఆగొచ్చు, చెట్ల కింద కూర్చోవచ్చు.
మేమైతే ఇంతకుముందు వచ్చినప్పుడు పులిహోర అన్నం తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఇక్కడికి.
ఇక నేచర్ ఎంజాయ్ చేయాలనుకుంటే అటు సైడ్ పోతే మొత్తం మీరు అలసిపోయేదాకా ఒక వన్ డే కూడా మీకు సరిపోతుంది టైం. అట్లా టైం స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది పెద్ద కొండ, కొండ మీద
దేవుడు
హనుమాన్ గుడి. ఏయ్ కొట్టుకోకుర్రి, ఏం లొల్లి పెట్టుకుంటారు? కుక్కలు కొట్లాడుకుంటాను ఫ్రెండ్స్. కొందరు నాకు బ్యాడ్ కామెంట్ పెడతారు, వాళ్ళు కూడా కుక్కలతో కూడా పోల్చాను నేను వాళ్ళని. నాకు వాళ్ళకంటే కుక్కలే మంచిగా అనిపిస్తాయి. అర్థమైందా? ఇవర్ ఇవరి దాకా నా వీటి గురించి గొప్పగా చెప్పిన. పోవా?
కూడా
సరే.
చేసిన.
మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్ దర్శనం అయితే. యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఇక్కడ ఉందని చాలామందికి మన హైదరాబాద్ వాళ్ళకైనా చుట్టుపక్కల వాళ్ళకైనా తెలియదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే మీరు ఈ కొండ మీదకి వచ్చారనుకో హనుమంతుడిని దర్శనం అయిపోతుంది. ఇక్కడ నుంచి మీరు మంచి మంచి వ్యూలు చూడొచ్చు. ఇక్కడ నుంచి టోటల్ హైదరాబాద్నే చూడొచ్చు. పక్క స కొంచెం డిస్టెన్స్లోనే రామోజీ ఫిలిం సిటీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దర్శనం అయితే చాలా మంచిగా జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చారంటే చాలా చాలా మనసు అయితే మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే పెద్ద కొండ మీదకి వస్తారు, ఆ కొండ మీద నుంచి మొత్తం కనిపిస్తుంది. ఇక మీకు ఇక్కడ నుంచి మొత్తం కనిపిస్తుంది. ఈ రోడ్డు చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈ రోడ్డు చూస్తేనే మీకు అర్థం కావాలి ఈ గుడి ఎంత పెద్ద కొండ మీద ఉందనేది. ఇక మీరు ఇక్కడ గుడికి వచ్చారనుకో ఈ వాతావరణం, ఈ చెట్లు, చుట్టుపక్కల వాతావరణం, పైకి వస్తే మంచి గాలి చూసిరు కదా ఫ్రెండ్స్ పైన లొకేషన్ ఎంత మంచిగా ఉందో. ఇక్కడికి చాలామంది హైదరాబాద్ వాళ్ళకే ఇది తెలియదు ఫ్రెండ్స్ ఈ లొకే ఇక్కడ ఒక గుడి ఉందని చెప్పి. సంఘీ టెంపుల్కు వస్తే స్ట్రైట్గా పోయే సంఘీ టెంపుల్కి వస్తే లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, మాకైతే దర్శనం అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. చాలామంది వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి, చాలామంది వస్తారు. చాలామంది ఏమంటారు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చాలామంది వస్తారు ఇక్కడికి. ఇప్పుడిప్పుడే ఈ గుడి ఇక్కడ ఉందని చాలా పబ్లిక్కి తెలుస్తుంది. ఇక చాలామంది కూడా ఇక్కడికి వచ్చి దేవునికి మొక్కుకొని అలా దర్శనం చేసుకొని ఉండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.